సార్, ఇప్పుడు తాత ఆస్తిలో వారసులు ఎవరు? కొడుకా, లేకుంటే మనవడా, వాళ్ళ కూతురా, మనవరాలు అనుకోవచ్చా?
తాత ఆస్తి అంటూ ఏం ఉండదండి.
ఓకే.
ఇప్పుడు మేము చెప్తానండి, చాలామంది తాత ఆస్తులు మనవడికి ఆటోమేటిక్గా హక్కు వస్తుందని, అలా ఏం ఉండదు. ఇప్పుడు తాత సంపాదిస్తేనే ఆస్తి ఉండేది, తాత సంపాదించకపోతే ఏం ఆస్తి ఉంటుంది? ఇప్పుడు నేనే అనుకుందాం, నేను సంపాదించాను సార్, నా కొడుకు నా మనవడు ఇట్లా ఇట్లా లెక్కేసుకుందాం. నేను కోటి రూపాయలు నేను సంపాదించాను, నేను సంపాదించలేకపోతే నా మనవడికి ఏముండదు, నా కొడుకు కూడా ఏముండదు కదా. ఇక్కడ ఏమొస్తుంది, ఇప్పుడు ఉదాహరణకి మనకి పూర్వీకుల్లో ఇంత నాలెడ్జ్ లేదు. అంటే ఉదాహరణకు ఒక 40 years 50 years మా తాతగారు ఉన్నారు, ఆయనకి అప్పుడు ఇంత టెక్నాలజీ తెలియదు, ఇంత నాలెడ్జ్ లేదు, వీలునామా అనేది ఇవన్నీ వాళ్ళకి ఏ నాలెడ్జ్ ఉంటుందండి. ఏదో 10 ఎకరాలు సంపాదించి పెట్టేశాడు అనుకుందాం. సో ఆ 10 ఎకరాలు సంపాదించిన ఆస్తులు ఆయన చనిపోయాడు. మనం ఇందా ఒక వీడియో చేసాం, ఎందుకంటే హిందూ పురుషుడు చనిపోతే ఏంటని. అలాగే ఆయన చనిపోయాడు అనుకున్నాం. చనిపోయినప్పుడు అందరికీ వాటా ఉంటుంది.
ఓకే.
అంటే ఉదాహరణకి ఆయనకి నలుగురు కొడుకులు అనుకోండి. ఇప్పుడు మా తాతగారికి నలుగురు కొడుకులు, నలుగురు కొడుకుల్లో నలుగురికి 4 2.5 2.5 ఎకరం వస్తుంది నలుగురు ఉన్నప్పుడు, అంతేనా? సో ఆ 2.5లో నాకు వస్తుంది, మనవడుగా నాకెంత వస్తుంది అంటే మళ్ళీ మేము ఒక ముగ్గురు అన్నదమ్ములు అనుకోండి, మీకు అర్థమవుతుందండి. అప్పుడు ఎంత, మా నాన్నగారు, మా అమ్మగారు, నేను, నా తమ్ములు ఇద్దరు, ఐదుగురు, 5 డివైడెడ్ బై 2.5 ఎకరం చేయాలి. చేస్తే నాకు ఎంత వస్తుందో, పావు ఎకరం అంత వస్తుంది. సో అలా వస్తుంది తప్ప డైరెక్ట్గా తాత ఆస్తి మనవడికి వచ్చేస్తుంది అనేది ఏమి ఉండదు. సో ఇప్పుడు తెలివి మీరింది అనుకోండి, ఇప్పుడు సంపాదించిన ఆస్తులు ఎలా చెందాలి ఏంటి వీలునామాలు రాయటం ఇప్పుడు మా జనరేషన్కి అర్థమైపోయింది, ఇప్పుడు మా నాన్నగారి జనరేషన్ కూడా అర్థమైపోయింది. ఇప్పుడు మా పూర్వం రోజుల్లో ఏంటంటే 1950లో 60లో 70లో 80లో ఏంటంటే అంత నాలెడ్జ్ లేదు. కాబట్టి ఒకవేళ ఉదాహరణకి అప్పుడు ఏంటంటే ఏదో పొలం కొన్నారు అమ్ముతారు. ఇప్పుడు రేట్లు బాగా పెరిగిపోయినాయి కాబట్టి దాని మీద ఇంత గొడవలు స్టార్ట్ అవుతున్నాయి, అంతే కదండి. రేట్లు లేకపోతే ఎవరు పట్టించుకుంటారు? సో ఇప్పుడు మెయిన్ భూమికి వాల్యూ పెరిగిపోయింది కాబట్టి కోట్లు కోట్లు 100 కోట్లు 200 కోట్లు పోతుంది ఎకరం. సో దానివల్ల ఏంటంటే ఇన్ని డిస్ప్యూట్స్ తయారవుతూ ఉన్నాయి. కాబట్టి ఏంటంటే ఆటోమేటిక్గా ఒక హిందూ పురుషుడు కనుక వీలునామా రాస్తే, అంటే ఆయన సెల్ఫ్ ఎక్వైర్ ప్రాపర్టీ చెప్తున్నాను, సెల్ఫ్ ఎక్వైర్ ప్రాపర్టీ రాస్తే అది ఎవరికి చెందాలో ఏ విధంగా చెందాలో వెళ్తుంది. నేను మనోడు కూడా డైరెక్ట్గా రాసుకోవచ్చు, నా కొడుకుతో సంబంధం లేకుండా. నేను సొంతంగా సంపాదించుకుంది అయితే నా మనోడు డైరెక్ట్ రాసేయచ్చు, లేదా నా మనోడు కాదు ఇంకోటి రాయొచ్చు, అది ఇబ్బంది లేదు.
ఓకే.
అంతేగాని లేదు ఒక నేను చెప్పా కదా, హిందూ పురుషుడు కనుక వీలునామా రాయిపోతే ఆటోమేటిక్గా అతనికి భార్యకు వస్తుంది, అతని భార్యకు వస్తుంది, అలాగే వాళ్ళ పిల్లలకు వస్తుంది, మనవలు ఉంటే మనవలకే వస్తుంది, ముది మనవలు ఉంటే ముది మనవడు కూడా వస్తుంది. అంటే దాన్ని ఆ డివిజన్ చేయాలి. సో అట్లా ముక్కలు ముక్కలు చేసుకుని వెళ్ళాలి తప్ప, ఒక ఉదాహరణకి మా తాతగారు ఉన్నారు, ఆయనకు 10 ఎకరాలు ఉంది. సో మేము మా నాన్నగారు నలుగురు, మేము ఇద్దరు మనిషికి ఇద్దరు ఇద్దరు పుట్టారనుకోండి, అంటే మేము 8 మంది అనుకో మనవల్లో. అంతేకంటే నాకు ఒక్కడికే రాదు.
ఓకే.
అయినా
8 మందికి సమానంగా.
మా తాత అని చెప్పి నేను పోయి కూర్చున్నాను ఉండదు.
ఓకే.
మీకు అర్థమవుతుంది? నా 8 మంది లెక్కేసుకోండి, 8 మంది ఓకేనండి. సో మళ్ళీ మా నాన్నగారు 8 మంది నలుగురు, మళ్ళీ మా అమ్మమ్మ ఉంది, అమ్మమ్మ నాయన సారీ నాయనమ్మ ఉందనుకోండి, మళ్ళీ ఆమె కూడా లెక్కేసుకోవాలిగా. ఇన్ని ఉంటాయి లెక్కలు. అందుకని డైరెక్ట్గా ఏదో సినిమాలో చెప్పినట్టు మా తాతగారు ఆస్తి డైరెక్ట్ మనవడికి ఉండదు. ఆ మనవల్లో ఇప్పుడు మహిళలు కూడా ఉన్నారు, మా సిస్టర్స్ కూడా ఉన్నారు అనుకోండి, వారు కూడా వస్తారు, నాకు కూడా రైట్ ఉందని చెప్పి.
ఓకే
సో ఇన్ని రకాల ఉంటుందండి, ఇదంతా పెద్ద సబ్జెక్ట్ అదంతా.
సార్, మేము అడిగిన లీగల్ క్వశ్చన్స్కి చాలా ఓపికగా సమాధానాలు ఇచ్చినందుకు thank you so much అండి.
Thank you.